Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారము. నేను డాక్టర్ కె శిరీష, ఉద్యాన పరిశోధనా స్థానంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ప్రస్తుతము ఈరోజు మిరప పంటలో పురుగు మందుల అవశేషాల నుంచి చాలా నష్టాలు మన మానవ జాతికి వాటిల్లుతూ ఉండటం మూలంగా మనం వీటిని తగ్గించే నివారణ మార్గాలు చర్యలు చేపట్టవలసిన అవసరము ఎంతైనా ఉంది. కాబట్టి ముందుగా వీటిని ఎలా నివారించుకోవాలి అనే అంశాన్ని గనక మనం చూసినట్లయితే అందరిలో అంటే పంట పండించే రైతుల్లోనూ అదేవిధంగా వినియోగదారుల్లో కూడా మనము అవగాహన కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా మనం వినియోగించే పురుగు మందుల మీద ప్రతి రైతు అవగాహన కలిగి ఉండాలి. దీంతో పాటుగా నిర్దేశించిన పురుగు మందులు ఏ పురుగుకు నిర్దేశించిన పురుగు మందుల్నే మనం పిచికారీ చేసుకోవటంతో పాటు ఎంత మోతాదులో వీటిని సిఫారసు చేశారు అనే అంశం మీద కూడా ప్రతి ఒక్క రైతు అవగాహన కలిగి ఉండి అవసరాన్ని బట్టి మాత్రమే ఈ పురుగు మందులను మనం వినియోగించుకోవాలి. అంతేకాకుండా ఈ పురుగు మందులను పిచికారీ చేసుకున్న తర్వాత నిర్ణీత వ్యవధి తర్వాత మాత్రమే ఈ పంట కోతకు కోసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఎప్పుడైనా మనం పురుగు మందు పిచికారీ చేసిన తర్వాత ఆ నిర్ణీత సమయం దాటిన తర్వాత మాత్రమే మనము కోత కోయవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా ఎప్పుడైతే మనము కోత కోస్తున్నాము అని మనం అనుకున్నట్లయితే గనక ఈ పురుగు మందులను వినియోగించుకోకుండా ఉండటమే మంచిది. పురుగు మందుల డబ్బాలను గనక మనం పరిశీలించినట్లయితే గనక దీనిలో వీటి యొక్క విషపు మోతాదు కూడా దాని మీద రైతులకి అవగాహన కల్పించినట్లయితే గనక తక్కువ విష ప్రభావం కలిగిన మందులను ఎంచుకున్నట్లయితే గనక ఈ పురుగు మందుల అవశేషాలను కొంతవరకు మనం నివారించుకునేందుకు అవకాశం ఉంది. రైతులందరికీ కూడా ఒక్క పురుగు మందుల మీదే ఆధారపడకుండా సమగ్ర సస్యరక్షణ విధానాలను గనక పాటించినట్లయితే ఈ పురుగు మందుల అవశేషాలను చాలా వరకు మనకు తగ్గించుకునే అవకాశం ఉంది. ఇంతేకాకుండా మనము ఈ పురుగులను తెగుళ్ళను తట్టుకునే రకాలను కనుక మనము ఎంపిక చేసుకొని సాగు చేసినట్లయితే కనుక 70% వరకు మనం వాడే పురుగు మందుల వినియోగాన్ని తగ్గించుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ పురుగు మందులు వినియోగించే వాళ్ళు ఎక్కువగా అక్యూట్ పాయిజనింగ్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా రక్షిత దుస్తులను వినియోగించుకోవాలి. అంతేకాకుండా తగిన జాగ్రత్త చర్యలు తీసుకొని మందులను కలపటం దగ్గర నుంచి పిచికారీ చేసే వరకు కూడా తగిన జాగ్రత్త చర్యలు చేపట్టడం ద్వారా రైతులకు కానీ అది పురుగు మందులను పిచికారీ చేసే వ్యక్తులకు కానీ ఈ పురుగు మందుల ద్వారా జరిగే హానిని మనము నివారించుకోవచ్చు. కాబట్టి ఈ నియమాలన్నింటినీ కనుక రైతులు తప్పనిసరిగా పాటించినట్లయితే మనం తప్పకుండా ఈ పురుగు మందుల అవశేషాలను మనం తినే ఆహార పదార్థాల్లో చాలా వరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం గమనించినట్లయితే ఎక్కడైతే ఈ పురుగు మందుల విష ప్రభావాన్ని సూచించే సూచికలను, అంటే ఈ ట్రయాంగిల్స్ని కనుక మనం గమనించుకున్నట్లయితే ఈ గ్రీన్ కలర్ ఆకుపచ్చ రంగులో సూచించిన ట్రయాంగిల్ వేసిన మందుల్లో విష ప్రభావం తక్కువ ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ రైతులు తప్పనిసరిగా ఇలాంటి మందులను మనం వినియోగించుకోవాలి. అదేవిధంగా ఈ విధంగా రక్షిత దుస్తులను వేసుకున్నట్లయితే గనక ఈ పురుగు మందులను పిచికారీ చేసే వ్యక్తులు ఈ పురుగు మందులకు విష ప్రభావానికి గురి కాకుండా కాపాడుకునేందుకు అవకాశం ఉంటుంది. ఈ విధమైన చర్యలు చేపట్టడం ద్వారా పురుగు మందుల నుంచి ఎదురయ్యే నష్టాల నుంచి మనం రైతులను అదేవిధంగా వినియోగదారులను కాపాడేందుకు అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదములు చెప్తూ ముగిస్తున్నాను.